రంగురంగుల గాలిపటాలు కావాలంటే కేవలం ఇంతియాజ్ కైట్ సెంటర్ మాత్రమే ఎంతో ప్రాముఖ్యత గలదు. నెల్లూరు నగరంలోని స్థానిక గచ్చు కాలువ డైకాస్ రోడ్డు సమీపంలో బిగ్ బజారు వద్ద ఇంతియాజ్ కైట్ సెంటర్ నందు రంగురంగుల గాలిపటాలు అతి తక్కువ ధరలో హోల్సేల్ రేట్లకే లభించును. సంక్రాంతి, భోగి, కనుమ పర్వదినాలను పురస్కరించుకుని ఐదు రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు తమ వద్ద రకరకాల గాలిపటాలు అతి తక్కువ ధరకే లభిస్తాయని, అదే క్రమంలో గాలిపటాలు ఎగరవేసే దారాలు, చరకాలు వివిధ రకాలలో లభించునని అని తెలిపారు. కావున సంక్రాంతి సంబరాలలో భాగంగా గాలిపటాలు ఎగరేసేవారు హోల్సేల్ ప్రైస్లకు గాలిపటాలు అతి తక్కువ ధరలకు కావాలంటే సంప్రదించగలరని ఇంతియాజ్ మీడియాతో తెలియజేశారు. ప్రత్యేకంగా దేశ విదేశాల గాలిపటాలు కూడా తమ వద్ద లభించునని తెలిపారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair.
నా పేరు ఇంతియాజు. నేను గాలిపటాలు అమ్ముతూ ఉంటాను. మా అడ్రస్ ఏంటంటే పెద్ద బజార్ చేపల మార్కెట్ కాడ నుంచి పొడిసల బొమ్మ పోయే దారిలో కాళ్ళ పక్కన మా అంగడి. సార్, మా దగ్గర గాలిపటాలంటే ఐదు రూపాయల కాడ నుంచి, హోల్సేల్ అంటే మూడు రూపాయల కాడ నుంచి మా దగ్గర ఇరవై రూపాయల దాకా ఉంది. ఈ క్లాత్ పటాల్లో ముప్పై రూపాయల కాడ నుంచి నూట యాభై రూపాయల దాకా మా దగ్గర గాలిపటాలు ఉన్నాయి. పేపర్ పటాలు, ప్లాస్టిక్ పటాలు, క్లాత్ పటాలు, ఆ మూడు రకాలు మా దగ్గర ఉన్నాయి. దాంట్లో మంచి బెస్ట్ క్వాలిటీ పటాలు ఉన్నాయి. అవి ఏంటంటే స్పెషల్గా తయారు చేపిస్తాము.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర క్లాత్ పటాలు ఐదు వందలు దొరుకుతుంది, ముప్పై కాడ నుంచి ఐదు వందల దాకా. ఆ క్లాత్లో మాత్రం ఈ ప్లాస్టిక్లో మాత్రం మూడు రూపాయల కాడ.
ఈ మధ్య కాలము మనకి చైనా సంబంధించినటువంటి గాలిపటాలు వస్తున్నాయి, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
చైనా ఈ క్లాత్ ఈ చైనా, కానీ ఇంతకు ముందు చైనాలో చేస్తున్నారు, ఇప్పుడు మాత్రం మన ఇండియాలోనే తయారవుతుంది.
ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
మేము చేస్తాం.
సో వాటి ప్రైస్కి వస్తే ఎంత ఉంటుంది మినిమము, మ్యాక్సిమము?
చైనాది ప్లేస్ కావాలంటే మాకు ఇరవై ఐదు రూపాయలు కాడించింది హోల్సేల్.
సో యువత ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చైనా పటాలకి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, అంటే ఆ స్టైల్లో ఉండేదానికి. మీకు ఎలా ఉంది సేల్స్?
ఈ చైనా పటాలు రాను రాను తగ్గిపోతుంది, దాని సేల్ తగ్గిపోతుంది.
ఓకే,
ఈ ఈ పటాలకి ఎప్పుడు కూడా లొకేషన్ ఉంటుంది, జరుగుతూ ఉంది.
అంటే జనరల్గా అమ్మే పటాలకి అంటే
చైనా పటాల కంటే ఇదే బెస్ట్.
బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
చైనాలో అంటే పేరుకే చైనా పటాలు వేస్ట్.
సో వీటికి సంబంధించిన దారాల విషయానికి వస్తే మీ దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
పటాలంటే ఇవే. మా దగ్గర దారాలు తొమ్మిది రూపాయలు కానీ చరకా ఉంది.
చరకా చరకా ఎంత అవుద్ది?
తొమ్మిది రూపాయలు కానీ తను చరకా దారం తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది రూపాయలు.
ఆహా, తొమ్మిది రూపాయల నుంచి. ఓకే. సో సంక్రాంతి వస్తేనే గాలిపటాలు పండుగ. సో ఈ ఏరియాలో మీది ఒక ఫేమస్ అయింది, గాలిపటాలు హోల్సేల్ అని చెప్పేసి ఫేమస్ అయింది. సో దాని వెనకాల కష్టం ఎంత ఉంది?
చాలా కష్టం ఉంది సార్. కానీ ఇది ఒక పుల్ల కొనాలంటే పది రూపాయలు బజార్లో. మేము గాలిపటం తయారు చేసి ఇచ్చేస్తున్నాం పది రూపాయలు.
సో మీరు ఎన్ని తయారు మీరే చేస్తారా?
కొన్ని మేము తయారు చేస్తాం, కొన్ని తెప్పిస్తాం. కొన్ని తెస్తామంటే ఆయన ఆంధ్ర మొత్తానికి ఒక్కడే చేస్తాడు.
సో ఈ ఫెస్టివల్కి ఎప్పటి నుంచి మీరు ఈ గాలిపటాలు ప్రిపేర్ చేస్తారు?
మనం పదో నెల నుంచి స్టార్ట్ చేస్తాం సార్.
ఓకే, అంటే దాదాపు ఒక రెండు నెలలు రెండు రెండు నెలల నుంచి మీరు ఎంత ప్రిపేర్ అవుతారు?
పదో నెల నుంచి విజయదశమి నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ బిజినెస్ ఉండదు, మనం కూర్చొని ఉండాలి బిజినెస్ కాబట్టి. జరిగేది మాత్రం సంక్రాంతి వరకు
ఈ యొక్క మూడు రోజులు మటుకు ఫుల్ బిజీగా ఉంటుంది.
జరుగుతుంది. జరుగుతుంది.
సో హోల్సేల్ పై మీరు ఏమన్నా గాలిపటాలు ఇవ్వటం జరుగుతుందా?
అందరికి మేము హోల్సేల్ ఇస్తాం, చాలా మందికి ఇస్తాం సార్.
సో ఫర్దర్ ఎంక్వైరీకి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
Double seven zero two nine six four two double eight నా నెంబర్ సార్. ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే నేను ఇస్తాను గాలిపటాలు.
మీ పేరండి? మీ పేరు?
నా పేరు ఇంతియాజ్ సార్.
ఇంతియాజ్. ఈ నెంబర్ కాల్ చేస్తే ఎవరైనా హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తాను సార్, ఇస్తాను.
ఇండియా మన టోటల్ నెల్లూరు జిల్లాలో ఇస్తారు, వేరే జిల్లాలో కూడా ఇస్తారా?
మన ఏదే జిల్లా కూడా ఇస్తాను సార్. మా నాది ఒంగోలు, మద్రాస్ కూడా పోతాయి, హైదరాబాద్ కూడా పోతాయి. నేను చేసే పటాలు
ఇప్పుడు ప్రత్యేకంగా ఈసారి ఎటువంటి పటాలు బాగా మీకు సేల్స్ ఉన్నాయి?
మా దగ్గర ఈ పటాలు బాగా సేల్ అవుతాయి.
వాటిని ఏమంటారు?
దీన్ని స్టవ్ అంటారు. స్టవ్ ఒక షీట్తో తయారు చేసింది, దానికి స్టవ్ అంటారు.
స్టవ్ ఒక్క షీట్ తయారు చేస్తారు.
ఇది టోర్నమెంట్ పటాలు, దీనికి బాగా డిమాండ్ ఉంటుంది.
వాటి ప్రైస్ ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ యాభై రూపాయలు సార్.
ఒక పటం యాభై రూపాయలు. మీ పేరండి?
నా పేరు ఇంతియాజ్.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.